ఇంద్రగంటి గారు సార్ ట్రైలర్ చాలా బాగుందండి థ్యాంక్ యూ చాలా ఫన్ రైడ్ చాలా బాగుంది థ్యాంక్ యూ ఈ మధ్యకాలంలో ఇంత ఫన్ రైడ్ చూడలేదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ బట్ ఇంద్రగంటి గారు మార్క్ అంటే వేరుగా ఉంటుంది పైగా మీరు సకుటుంబంగా వచ్చి చూడమంటున్నారు బట్ ఇంద్రగంటి గారు లైన్ క్రాస్ చేసి కొన్ని డైలాగులు రాసినట్టు కనిపిస్తుంది లేదండి మన కుటుంబాల్లో కూడా చిలిపి తన కొంత ఉంటుంది అది అది దాటకుండానే రాశాను నేను ఎందుకంటే కొన్ని నేను సాధారణంగా రాసే చాలా నేను విన్న ఎవరో అనగా విన్నవి అవి ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది అప్పుడు గమనించలేదు అష్టాచమ సినిమాలో తనికల్ భరణి గారిని శ్రీ నాని అడుగుతాడు మీకు ఇప్పుడు పెళ్ళి ఎందుకండి అంటాడు అంటే నాకెందుకు అంటే నీకెందుకో నాకెందుకే అంటాడు యాక్చువల్లీ అది సరసమైన జోక్ అది దాని తర్వాత ఇంకో స్టెప్ ముందుకెళ్ళి చాలామంది అప్పుడు చూడలేదు నీ వయసు అంత అంటాడు నేను నైన్టీన్ సిక్స్టీ సెవెన్ మోడల్ అయ్యా ఈ మోడల్కి సర్వీసింగ్ సెంటర్స్ కూడా లేవంటాడు యాక్చువల్లీ దట్ వాస్ అన్ అడల్ట్ జోక్ బట్ ఏంటంటే మామూలుగా జనరల్గా మనం మాట్లాడుకునే ఒక హెల్తీ వాతావరణంలో కొంచెం అప్పుడప్పుడు మిరపకాయ తగిలినట్టుండే హాస్యం ఈ సినిమాలో అక్కడక్కడ ఉంటుంది నాకు అలా రాయడం కూడా ఇష్టం అది అసభ్యత అవ్వకూడదు కాబట్టి అలా ఈ కథ కూడా అలాంటిది అలాంటి ఒక కొంచెం ఏమన్నారు అప్పుడప్పుడు కొంచెం కారాన్ని స్పైస్ని డిమాండ్ చేసే టైప్ ఆఫ్ సిచ్యువేషన్ అది వాళ్ళిద్దరి మధ్యలో వచ్చి ఆ కోపం కూడా ఆ సిచ్యువేషన్ ఆ సీన్ చాలా నా ఫేవరెట్ సీన్ యాక్చువల్లీ సినిమాలో అప్పుడు కిషోర్ అనడానికి చాలా బలమైన కారణాలు ఉంటాయి అలా మాట్లాడడానికి సో అందుకనే అలాంటి అప్పుడు అక్కడక్కడ అలాంటి తళుకు పెలుకులు ఉంటాయి ఈ సినిమాలో కొంచెం